పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి, సమాన హక్కులు ఉండాలి, సమాజంలో గౌరవం ఉండాలి అనే ఆలోచనతో రిజర్వేషన్ల అంశాన్ని తీసుకొని వస్తే, మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అయినా కానీ ఈనాడు నిజంగా ఆ అసమానతలు తొలగి సమాజంలో అన్ని వర్గాలు అభివృద్ధి చెందాయా అనేది మనందరం కూడా ఒక్కసారి పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు రిజర్వేషన్ల అంశం అనేది విద్యాపరంగా వెనకబడిన వాళ్ళు అభివృద్ధి చెందడానికి, లేదా ఉద్యోగాల పరంగా వెనకబడిన తరగతులు కావచ్చు, పేదలు కావచ్చు అభివృద్ధి చెందడానికి ఈ కోణంలో కాకుండా రిజర్వేషన్లు అనేది కేవలము ఒక రాజకీయ అంశంగా చూసే విధంగా తయారైంది. ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం కావచ్చు, క్యాస్ట్ ఈక్వేషన్స్ ముందుకు పెట్టి అనేక రకాలుగా దీన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం జరగడం వల్ల కావచ్చు, రిజర్వేషన్లు అమలు చేసే విధానంలో ఉన్న అనేక లోటుపాట్ల వల్ల కావచ్చు, కొన్ని కొన్ని రిజర్వేషన్ల అంశానికి సంబంధించి శాస్త్రీయత లేకపోవడం వల్ల కావచ్చు, వీటన్నింటి వల్ల ఆనాడు మహనీయులు ఏ లక్ష్యంతో అయితే, ఏ ఆశయంతో అయితే రిజర్వేషన్ల అంశాన్ని ముందుకు తీసుకొచ్చారో అది డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు సమాజంలో అదే అసమానతలు ఉన్నాయి, అదే వెనుకబాటుతనం ఉంది, అదే కుల వివక్ష ఉంది. వీటన్నింటినీ మార్పు తీసుకురావడానికి, వీటన్నింటిలో మార్పు రావాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్న రిజర్వేషన్ల అంశంలో మార్పులు తీసుకురావాలి, ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది అనే దాని మీద ఇప్పటికే అనేక రకాలుగా మనం తెలుగు రాష్ట్రాల్లో చూస్తున్నాము, పూర్తిగా అనేక ప్రాంతాల్లో చూస్తున్నాము. వీటి మీద చర్చలు నడుస్తున్నాయి, వీటి మీద అనేక రకాల ఉద్యమాలు నడుస్తున్నాయి. వీటికి ఒక కార్యరూపం దాల్చి ఏవైతే ప్రక్షాళన కోరుకుంటున్నామో అవన్నీ జరిగేంత వరకు కూడా దీన్ని ఉద్యమం రూపంలోకి తీసుకెళ్ళాలి, ఇవి సాధించేంత వరకు పోరాడాలి అనే ఆలోచనతో, అనే ఆశయంతో ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ మొదలుపెట్టిన కార్యక్రమమే ఈరోజు జరుగుతున్న రిజర్వేషన్ల పైన చర్చా కార్యక్రమం.